Hi friends, welcome to our channel. వయసు 50 దాటుతుంటే మీరు ఖచ్చితంగా ఈ 7 సూత్రాలు పాటించాల్సిందే. మీకు వయసు 50 దాటుతుంటే మీరు జీవితంలో ఇక చాలా బాధ్యతాయుతంగా మెలగాలి. మీ కుటుంబంలో మీరే పెద్ద దిక్కు. మీ వయసు 50 దాటిందంటే ఈ నియమాలు తప్పకుండా పాటించాలి. అయితే మీకు వయసు అయిపోతుంది కాబట్టి మీ ఆరోగ్యం మీద కూడా దృష్టి పెట్టాలి. మీరు ఈ వయసులో చేయవలసిన అలాగే చేయకూడని పనులు కొన్ని ఉన్నాయి. అవి ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వయసులో అసలు ఇంత జాగ్రత్తగా ఎందుకు ఉండాలి? జాగ్రత్తగా ఉండకపోతే ఏమవుతుంది? 50 ఏళ్ళు దాటిన ప్రతి స్త్రీ ఎందుకు ఈ 7 నియమాలు పాటించాలి? అన్ని వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకటవ నియమం, మీరు మీ కుటుంబంలో పెద్ద దిక్కు కాబట్టి మీరు ఎంతో బాధ్యతగా ఉండాలి. అందరికీ ఆదర్శంగా ఉండండి. మీరు 50 ఏళ్ళు దాటిన వారు కాబట్టి మిమ్మల్ని అందరూ చాలా గౌరవిస్తారు. ఆ గౌరవాన్ని మీరు నిలబెట్టుకోండి. మీరు ఈ వయసులో ఏ పని చేయకపోయినా పర్లేదు, కానీ దగ్గరుండి మీ వాళ్ళతో చేయించండి. మీకు ఉన్న అనుభవం వాళ్లకు ఉండదు కాబట్టి దగ్గరుండి తెలియనివి అన్నీ చేయించండి. రెండవ నియమం, ఈ రెండిటిని అప్పుడప్పుడు పరీక్ష చేయించుకోండి. ఒకటవది బీపీ, 2 షుగర్. ఈ నాలుగింటిని సాధ్యమైనంత వరకు తగ్గించండి. 1 ఉప్పు, 2 చక్కెర, 3 పిండి పదార్థాలు, 4 పాలతో తయారైన పదార్థాలు. మూడవ నియమం, మీరు ఈ వయసులో ఎలాంటి తప్పులు పనులు చేయకండి. ఎందుకంటే మీరు 50 దాటిన వాళ్ళు. ఈ వయసులో అలాంటి పనులు చేస్తే మీ కుటుంబ సభ్యులు మిమ్మల్ని చూసి అసహించుకోవచ్చు. అదీ కాక మిమ్మల్ని ఇంట్లో నుండి గెంటేసే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఈ తప్పులు పనులు అస్సలు చేయవద్దు. నాలుగవ నియమం, ఈ నాలుగింటిని ఎక్కువగా తీసుకోండి. 1 ఆకుకూరలు, 2 కూరగాయలు, 3 పండ్లు, 4 గింజలు. ఐదవ నియమం, ఈ మూడింటిని మర్చిపోండి. మీరు మీ జీవితంలో ఎన్నో చూసి ఉంటారు. 1 మీ వయస్సు, 2 గడిచిపోయిన రోజులు, 3 కోపతాపాలు, అవమానాలు. వీటిని మీరు మర్చిపోతేనే ప్రశాంతంగా ఉంటారు. ఇక ఆరవ నియమం, ఈ నాలుగింటిని పొందుటకు చూడండి. 1 ప్రేమించే కుటుంబం, 2 చిన్నవాళ్ళు తప్పు చేస్తే క్షమించే గుణం, 3 ప్రాణ స్నేహితులను, 4 ఉన్నతమైన ఆలోచనలు. ఇక చివరిది ఏడవ నియమం, ఆరోగ్యవంతులుగా ఉండడానికి ఈ క్రింది వాటిని పాటించండి. 1 నియమిత ఆహారం, 2 నవ్వడం, 3 వ్యాయామం, 4 బరువు తగ్గడం. ఈ 4 విషయాలకు ఎదురు చూడకండి.
1. నిద్రపోవడానికి నిద్ర వచ్చే వరకు కాచుకొని ఉండకండి. 2. విశ్రాంతి తీసుకోవడానికి అలసిపోయే వరకు ఉండకండి. 3. మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళు మారతారని ఎదురు చూడకండి. 4. దేవుణ్ణి పూజించుటకై కష్టాలు వచ్చే వరకు ఆగకండి. మీరు 50 ఏళ్ళు దాటిన తర్వాత మీ జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉండండి. ఇదివరకు సంసార సుఖంలో పాల్గొన్నట్లు ఇప్పుడు కూడా అలా చేయకండి. ఈ వయసులో సెక్స్ తగ్గించి ప్రేమలు, ఆప్యాయతలు, అనురాగాలు వీటిపై దృష్టి పెట్టండి. మీరు ఈ వయసులో ఒకరిని విడిచి ఒకరు అస్సలు ఉండకండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి కామెంట్లో జై శ్రీకృష్ణ అని టైప్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.